హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన హెడ్లైన్స్ను దిశ తెలుగు ఎలక్ట్రానిక్ పత్రిక ద్వారా మీ ముందుకు తీసుకువస్తున్నాను. మరి ఈరోజు గురించి చూసుకుంటే మార్గశిర మాసం బహుళ చతుర్దశి, సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషం, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు. ఉష్ణోగ్రతలు గరిష్టం ముప్పై రెండు డిగ్రీలు, కనిష్టం పదమూడు పాయింట్ ఏడు డిగ్రీలు. ప్రధాన వార్తలు చూసుకుంటే చూసుకునే ముందు ఒక్కటే రిక్వెస్ట్ మీ అందరికీ, వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కు పది కోట్లు స్పెషల్ ఫండ్ కింద రిలీజు. సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ పక్కన మంత్రులు. వాటి బాధ్యత జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులదే. బదిలీల్లో పైరవీలకు నో ఛాన్స్. అవినీతి ఆఫీసర్ల విషయంలో సీరియస్. లోక్సభ ఎన్నికల్లో పన్నెండు సెగ్మెంట్లలో గెలవాలి. ఐదు జిల్లాల ఎమ్మెల్యేలతో మీటింగ్. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కు పది కోట్ల స్పెషల్ ఫండ్ కేటాయిస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. వాటి వినియోగం బాధ్యత జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులదేనని వివరించారు. ఖమ్మం, వరంగల్, కరీంనగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాల నేతలతో మంగళవారం సమావేశమయ్యి దీని గురించి చర్చించారు. పదిహేనున దావోస్కు రేవంత్, పద్దెనిమిది వరకు అక్కడే ఫస్ట్ విదేశీ టూర్. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్కు హాజరు. సీఎం వెంట మరో ఎనిమిది మంది. అనంతరం మూడు రోజులు లండన్లో. ముఖ్యమంత్రి అయ్యాక మొదటి విదేశీ పర్యటన సీఎం రేవంత్ రెడ్డి గారిదని చెప్పేసి ఈ వార్త. మేడిగడ్డపై విజిలెన్స్ ఏకకాలంలో పన్నెండు బృందాలతో సోదాలు. జలసౌధలో పది గంటల పాటు స్టడీ. పలు జిల్లాల్లోని ఇరిగేషన్ ఆఫీసుల్లోనూ తనిఖీలు. డిజైన్ సహా పలు కీలక ఫైళ్లు స్వాధీనం. ఫైళ్లు మాయమవుతున్నాయని అప్రమత్తమైన సర్కార్. ఇంతకాలం బయటకు రాని వాస్తవిక వివరాలు, ప్లానింగ్, కన్స్ట్రక్షన్, ఎస్టిమేట్ అంశాలు సైతం, పంప్ హౌజుల నిర్వహణ, మోటార్ల వివరాలు కూడా అని చెప్పేసి ఒక విచారణ. ధరణి సమస్యలపై కమిటీ, భూమి సునీల్కు ప్రాధాన్యత, నలుగురు సభ్యులతో అధ్యయనం. మెంబర్ సెక్రటరీగా సీసీఎల్ఏ అధ్యయనం తర్వాతే నిర్ణయాలని ముందే చెప్పిన దిశ. నిన్నటి రోజున మనకు భూమాతకు గ్రౌండ్ ప్రిపరేషన్ అని ఏదైతే ఉందో ధరణి పోర్టల్కు బదులుగా తీసుకొచ్చిన భూమాతకు గ్రౌండ్ ప్రిపరేషన్ అని నిన్న వచ్చిన హెడ్లైన్కు కంటిన్యూ వార్తగా మరి ఈరోజు ఈ వార్త. ఇద్దరు సూపరింటెండెంట్ల సస్పెన్షన్, ప్రజాపాలన దరఖాస్తుల తరలింపులో అజాగ్రత్తే కారణం. జీఎంసీ కమిషనర్ సీరియస్, రొనాల్డ్ రాసును వివరణ కోరిన మంత్రి పొన్నం. నిజాలు రాయడంలో దిశ ముందు, డైనమిక్ ఎడిషన్లు అభినందనీయం మంత్రి పొన్నం ప్రభాకర్. దిశ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఆవిష్కరణ. పీఎం కిసాన్ సాయం పదివేలు పెంచే యోచనలో కేంద్ర ప్రభుత్వం, ఎన్నికల ముందే అమలుకు ప్లాన్. ప్రస్తుతం ఆరు వేలు అందిస్తున్న మోడీ సర్కార్. ఫార్ములా ఈ రేస్తో రాష్ట్రానికి నో యూజ్, నిబంధనలకు విరుద్ధంగా పేమెంట్స్, టికెట్లు అమ్ముకున్న నెక్స్ట్ జెన్ సంస్థకే లబ్ధి. అది ఎవరిదో దాని వెనుకున్నదెవరో త్వరలోనే వెల్లడిస్తాం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మంత్రి ఆదేశాలతోనే ఫండ్స్ పేమెంట్. సంజాయిషీ నోటీసుకు ఐఏఎస్ అరవింద్ రిప్లై. యాభై ఐదు కోట్లు ఆయనే కడతారా లేక కంపెనీతో కట్టిస్తారా అనేది ఒక వార్త. నిన్న యాభై ఐదు కోట్లు ఫార్ములా ఈ రేసు నిర్వహణకు రిలీజ్ చేశారని చెప్పేసి ఐఏఎస్ అరవింద్ కుమార్ గారికి నోటీస్ జారీ చేస్తే దానికి రిప్లై ఇచ్చాడట. ఒక మంత్రి ఆదేశం ఫోన్ సంభాషణ ద్వారా ఆదేశిస్తే తాను పేమెంట్స్ రిలీజ్ చేశానని చెప్పేసి రిప్లైలో ఇచ్చాడట. ప్రగతి భవన్ నుంచి కంప్యూటర్లు మాయం, అసెంబ్లీ ఎన్నికల ఫలితాల రోజే బయటకు, రాత్రి సమయంలో తరలిస్తుండగా సీసీటీవీలో రికార్డు, నాలుగు సిస్టమ్స్లో కీలక డాటా, పర్మిషన్ లేకుండానే హార్డ్ డిస్కుల తరలింపు, ఆరా తీస్తున్న ఇంటెలిజెన్స్ పోలీసులు, నోటీసుల జారీకి సర్కార్ రంగం సిద్ధం. అయితే ఓడిపోతామని ఆధారాలు లేకుండా చేసిన ప్రయత్నంలో భాగంగా ఇది ఉంది. ఫ్రాన్స్ ప్రధానిగా గే అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రన్ సంచలన నిర్ణయం, స్వలింగ సంపర్కుడు గ్యాబ్రియల్ అట్టల్ పేరు ప్రతిపాదన. ఆ దేశంలో ముప్పై నాలుగేళ్లకే ప్రధాని కావడం ఇదే తొలిసారి. చేప ఆరు పాయింట్ ఐదు కోట్లు మరోసారి రికార్డు ధర పలికిన బ్లూఫిన్ ట్యూనా ఫిష్, దాని బరువు రెండు వందల ముప్పై ఎనిమిది కిలోలు, జపాన్ రాజధాని టోక్యోలో వేలం. అయితే ఒక హోటల్లో వండడానికి దీనికి ఇంత ధర పెట్టిల్లట. అర్జున అవార్డు అందుకున్న సమీ, క్రీడా పురస్కారాలు ప్రదానం చేసిన రాష్ట్రపతి, టోర్నీలో ఉండి రాలేకపోయిన సాత్విక్ చిరాగ్ జోడీ. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అవార్డు అందుకుంటున్న సమీ, అవార్డు అందుకుంటున్న బాక్సర్ హుసాముద్దీన్. ఇదండి స్పోర్ట్స్కు సంబంధించిన ఈరోజు వార్తలు. దయచేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you.